Morning న్యూస్కి స్వాగతం. నేను మీ జనం టీవీ శంకర్. సెప్టెంబర్ పదిహేడును పునస్కరించుకొని రజాకార్ దానికి సంబంధించినటువంటి ట్రీజర్ను రిలీజ్ చేసిరంట. దాంతో బీఆర్ఎస్ బీజేపీ మధ్య రజాకార్ ఫైట్ నడుస్తున్నది. మరి దా సినిమాలో ఏముందంటే హిందూ ముస్లిం మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉందని కేటీఆర్కు ఎవరో ట్యాగ్ చేసిరట ట్విట్టర్లో. దాని విషయం బండి సంజయ్ అది ఓన్లీ ట్రైలర్ మాత్రమే, అసలుది ముందుంది ముసళ్ళ పండుగ అని బీజేపీ బండి సంజయ్ కూడా రీట్వీట్ చేసిండట. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. బీజేపీ దివాలా కోరుతనం అంటూ ట్వీట్, ఇది ట్రైలర్ మాత్రమే అని బండి కౌంటర్. ఎన్నికల ముందు కాకరేపుతున్న రజాకార్ సినిమా. తెలంగాణ రాజకీయాల్లో రజాకార్ మూవీ పొలిటికల్ కాంట్రవర్సీగా మారుతున్నది. ఎన్నికల వేళ ఈ మూవీ విషయంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య డైలాగ్ వార్ నడవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సెప్టెంబర్ పదిహేడును పురస్కరించుకొని ఈ సినిమా టీజర్ను మూవీ మేకర్స్ విడుదల చేశారు. దీనిపై మంత్రి కేటీఆర్, బీజేపీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మధ్య ట్విట్టర్ వార్ మొదలైంది. రజాకార్ మూవీ టీజర్ సమాజంలోని కమ్యూనిటీస్ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉందని, ఈ సినిమా రిలీజ్ను ఆపడం ద్వారా శాంతి భద్రతలను కాపాడాలని ఓ నెటిజన్ ట్వీట్ చేశారు. సీఎం కేటీఆర్ బీఆర్ఎస్ ట్విట్టర్ అకౌంట్లో ట్యాగ్ చేశారు. ఈ ట్వీట్పై మంత్రి కేటీఆర్ రియాక్ట్ అయ్యారు. రాష్ట్రంలో తమ రాజకీయ ప్రచారం కోసం మతహింసను ప్రేరేపించడానికి బీజేపీకి చెందిన కొంతమంది మేధావులు, దివాలా తీసిన జోకర్లు తమ శాయశక్తులా కృషి చేస్తున్నారు. తెలంగాణ శాంతి భద్రతల పరిస్థితి దెబ్బతినకుండా చూసేందుకు సెన్సార్ బోర్డుతో పాటు తెలంగాణ పోలీసులతో కూడా మేము ఈ విషయాన్ని చర్చిస్తామని ట్వీట్ చేశారు. ఏది ఏమైనా ఈ సినిమా తీసినటువంటి భువనగిరికి చెందిన బీజేపీ నేత గూడూరు నారాయణ రెడ్డికి చాలా ఇరకాట పరిస్థితే కనబడుతూ ఉన్నది. అని ఒకవేళ బీజేపీ తరపున భువనగిరిలో పోటీ చేస్తే ఆ భువనగిరిలో ముస్లిం ఓట్ బ్యాంకు దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఆ ఓట్ బ్యాంకు మరి ఈ గూడూరు నారాయణ రెడ్డి బీజేపీ అభ్యర్థికి పడుతుందా పడదా అనేటువంటిది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మొత్తం మీద ప్లస్ కావాల్సినటువంటి సినిమా, రాజకీయాలకు ప్లస్ కావాల్సినటువంటి, ఎన్నికలకు ప్లస్ కావాల్సినటువంటి సినిమా బీజేపీకి మైనస్గా మారనుందా? భువనగిరికి అత్యంత భువనగిరిలో ఎక్కువ ముస్లింలు ఓట్లు దూరం కానున్నాయనేటువంటిది రాబోయే ఎన్నికల్లో తేలాల్సి ఉంది.